హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి గండికోట హత్య కేసులో అయితే కనుక, అంటే ఇంటర్ చదువుకునే ఆ బాలిక యొక్క హత్య కేసులో ఇప్పుడు కీలక మలుపు, షాకింగ్ మలుపు అయితే కనుక రావడం జరిగింది. ముఖ్యంగా చూస్తే చంపింది ఆమె ప్రియుడు కాదు, కుటుంబ సభ్యులే అంటున్నారు పోలీసులు. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే జమ్మలమడుగు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి గండికోట గండికోట ఇంటర్ బాలిక హత్య కేసు ఇప్పుడు కీలక మలుపులు తిరుగుతోంది. సోమవారం ఉదయం కాలేజీకి వెళ్లకుండా తన ప్రియుడు లోకేష్తో కలిసి గండికోటకు వెళ్ళిందని, ఆ తర్వాత లోకేష్ ఒక్కడే బండి మీద వెళ్ళడం సీసీ కెమెరాలో రికార్డ్ అయిందంటున్నారు. అయితే తర్వాత రోజు ఉదయం ఆ బాలిక చనిపోయి గండికోట వద్ద కనిపించింది. ఈ ఘటనలో పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. డీఐజీ కోయ ప్రవీణ్ గారు స్వయంగా కేసునైతే పర్యవేక్షిస్తున్నారు. అయితే ఉదయం కాదు, రాత్రే బాలికని చంపేశారంటున్నారు. బాలిక ప్రియుణ్ణి అదుపులోకి తీసుకుని మొత్తం వివరాలన్నీ కూడా బయటకు తీయడం జరిగిందంటున్నారు. అలా అయితే ఆ వివర ఆ యువకుడు చెప్పిన వివరాల ప్రకారం చూసినట్లయితే కనుక ఉదయం తాము గండికోటకు వెళ్ళిన విషయం తెలుసుకున్న బాలిక బంధువులు గండికోట ఆ కోట వద్దకు వచ్చి వారిని పట్టుకున్నారని, వారు ఆ బాలికను తమతో పాటే తీసుకువెళ్ళిపోయారు. దాంతో ఇక చేసేదేమి లేక తాను ఒంటరిగా తిరిగి వచ్చానని లోకేష్ పోలీసులకు తెలిపాడు. అయితే ప్రియుడితో వెళ్ళిన సమయంలో వచ్చి పట్టుకున్న బంధువులు అదే సమయంలో బాలికను అప్పుడే హత్య చేసి ఉంటే ఆ తర్వాత రోజు ఉదయం వరకు ఉండిపోయినట్లయితే కనుక బాడీ డీకంపోజ్ అయ్యేది. కానీ తమ బిడ్డను హత్య చేసి గండికోట వద్ద పడేశారని చెప్పి పోలీసులకు బాలిక బంధువులే సమాచారం ఇచ్చారు. అయితే పోలీసులు వెళ్ళి చూసి మృతదేహాన్ని ఆసుపత్రికి తరలించారు. అప్పటికే బాలిక చనిపోయి కేవలం కొన్ని గంటలే అవుతుందంటున్నారు. అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత చంపేసి ఉంటారని వైద్య నివేదికల్లో తేలింది. దీంతో అసలు చంపింది లోకేష్ కాదని, పెద్ద గూడుపుటాని ఉందని పోలీసులకైతే కనుక ఒక స్పష్టత వచ్చిందంటున్నారు. అందుకే వారు సాంకేతిక ఆధారాలతో ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నారు. బాలికపై అంతేకాదు బాలికపై ఆ లైంగిక దాడి కూడా జరగలేదని చెప్పేసి నివేదికలో అయితే వెల్లడైందంటున్నారు. ఇక ప్రియుణ్ణి ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ చేశారు. నిన్న రోజు కూడా వీడియోలు అయితే కనుక సోషల్ మీడియాలో హల్చల్ చేసి ఆ బాలిక యొక్క బంధువులు అయితే ఎన్కౌంటర్ చేయాలన్నారు. అయితే లోకేష్తో కలిసి గండికోటకు వెళ్ళిన తర్వాత ఆ ప్రాంతానికి ఎవరు వెళ్ళారు, బాలికను అసలు ఎవరు తీసుకువెళ్లారు, ఎప్పుడు చంపేశారు అన్న దానిపై సంపూర్ణమైన ఆధారాలు ఇప్పుడు పోలీసులు బయట తీసే ప్రయత్నం చేస్తున్నారు. లోకేష్తో ప్రేమాయణం విషయంలో కుటుంబ సభ్యుల మాట వినిపించుకోవడం లేదని తెలుస్తోందని, కాలేజీకి వెళ్తున్నానని ఇంట్లో చెప్పిన బాలిక కాలేజీకి వెళ్ళలేదు, ప్రియుడు లోకేష్తో కలిసి గండికోటకు వెళ్ళింది. ఈ విషయం తెలియడంతో బాలిక బంధువులు గండికోటకు వెళ్ళారు. వారే ఏదో చేసి ఉండవచ్చని భావిస్తున్నారు. అంటే పరువు హత్య చేసి ప్రియుడిపై తోసేసే ప్లాన్ ఏమైనా వేశారా అనేసి ఈ కేసు పోలీసులు దాదాపుగా ఛేదించే పనిలోనే ఉన్నారని చెప్తున్నారు. పరువు హత్యగానే భావిస్తున్నారు. ప్రియుడు లోకేష్ బాలికని చంపలేదని పోలీసులు అయితే ఒక క్లారిటీకి వచ్చారని అంటున్నారు. అయితే ఆ యువకుడిని ఇరికించడానికి పక్కా ప్లాన్తో వ్యవహరించినట్లుగా పోలీసులు అయితే గుర్తిస్తున్నారు. ఇప్పటికే దర్యాప్తు కొలిక్కి వచ్చిందని, అయితే పోలీసులే అధికారికంగా వివరాలను అయితే ప్రకటించనున్నారు. ఇది ఆల్మోస్ట్ ఒక పరువు హత్యనని ఓ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపై అధికారికంగా మరిన్ని ఆధారాలు అయితే పోలీసులు బయటపెట్టాల్సి ఉంది.